అన్న అడుగేస్తే మాస్, ఇక్కడ Pawan అన్న అడుగేస్తే మాస్ అనమాట. ఏంటంటే మొత్తంగా టీడీపీ బీజేపీ ఈ లడ్డూ వివాదం ద్వారా హైజాక్ చేయాలనుకున్న కార్యక్రమాన్ని Pawan kalyan ఒడిసి పట్టేసుకొని కంప్లీట్గా janasena కార్యక్రమంగా మార్చేశారు. ఎత్తుగడంటే అది. ఆయన చెప్తూ వచ్చారు కదా, మీరు పని చేయండి, రెస్ట్ నాకు వదిలేయండి, రిజల్ట్ నాకు వదిలేయండి అని. రిజల్ట్ చూపించడం మొదలెట్టాడు ఆయన. సరే, ముందర డైరెక్ట్గా సబ్జెక్ట్లోకి వస్తే సనాతన ధర్మ పరిరక్షణ కోసం అని చెప్పేసి నాలుగు రోజుల కార్యక్రమం డిజైన్ చేశారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా. సెప్టెంబర్ ముప్పై తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా దీపారాధన కార్యక్రమం, అక్టోబర్ ఒకటవ తారీఖు ఓం నమో నారాయణ మంత్ర పఠనం, అలాగే అక్టోబర్ రెండున నగర సంకీర్తన కార్యక్రమం, మూడో తేదీన ఆలయాల్లో భజన కార్యక్రమం. దీనికి ఏమన్నారు ఆయన? సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రాయశ్చిత్త దీక్షను పల్లె పల్లెకు తీసుకెళ్ళండి అని. మాస్ ఇమేజ్ ఉన్న ఒక నాయకుడు ఒక అద్భుతమైన కార్యక్రమానికి పిలిపిస్తే వచ్చే రెస్పాన్స్ ఏంటనేది మనం ముప్పై తారీఖు నుంచి నాలుగు రోజుల పాటు చూడొచ్చు. రెండోది, సనాతన ధర్మ పరిరక్షణ కాంక్షించే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం అని చెప్పేసి janasena పార్టీ తరఫున ఒక రిలీజ్ ఇచ్చారు. దాని చక్కటి ఇమేజ్ డిజైన్ చేసి మరీ రిలీజ్ ఇచ్చారు. సో ఇక్కడ మనం నేరుగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, లడ్డూ వివాదాన్ని తెర మీదకి తీసుకొచ్చి అందులో యానిమల్ ఫ్యాట్ కలిసిందని అలా చిన్న సటిల్గా ఒక మెసేజ్ పంపించి ఎంటైర్ కార్యక్రమాన్ని తెలుగుదేశం ఓన్ చేసుకునే ప్రయత్నం జరిగినప్పుడు అప్రమత్తం అవ్వాల్సిన రెండు పార్టీలులో janasena అప్రమత్తమైంది. ఎందుకంటే ఇది కూటమి ప్రభుత్వం ఫైండ్ అవుట్ చేసిన ఒక ఈ అనాచారానికి సంబంధించిన ఒక రిజల్ట్ అది. దాన్ని తెలుగుదేశం ఒక్కటి క్లెయిమ్ చేసుకుంటే ఎట్లా? దీని మీద చర్చ జరిగింది అంతర్గతంగా కూటమి భాగస్వామ్య పక్షాల్లో. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు కూడా వారి అభ్యంతరాల్ని లేవనెత్తారట. అది కూటమి ప్రభుత్వంగా చెప్పాలి కానీ ప్ర ప్రభుత్వంలో ఉన్న భాగస్వామ్య పక్షాలందరూ కలిపి మాట్లాడాలి కానీ ముఖ్యమంత్రి గారు ఒక్కరూ చెప్తే ఎట్లాగా అని. Pawan kalyan గారు అలా మాట్లాడలా. ఆయన ఏం చేశారంటే, చేతల మనిషి కదా, నేరుగా కార్యక్రమంలోకి దిగారు, ప్రాయశ్చిత్త దీక్ష అని ప్రకటించారు. బిత్తరపోవటం తెలుగుదేశం చీఫ్ Chandrababu నాయుడు గారి వంతైంది. కాషాయంతో మొత్తం దేశం మొత్తం చుట్టేయాలనుకున్న బీజేపీ కూడా అవాక్కైంది. ఇదేంటిది, మనం కదా ఈ కార్యక్రమాలు చేపట్టాల్సింది, ఆయన చేపడుతున్నారేంటి, ఈ రేసులో మనం ఏమన్నా వెనకబడతామా అని.
అదొక వర్షన్. రెండో వర్షన్ ఏంటంటే బి తను చేపట్టబోయే ఈ కార్యక్రమానికి సంబంధించి బీజేపీ హెడ్ క్వార్టర్స్తో నేరుగా మాట్లాడుకొని, Pawan kalyan గారి యాక్సెస్ నేరుగా మోడీ గారితో అమిత్ షా తోటి ఉంటుంది, నేరుగా మాట్లాడుకొని ఆయన కార్యక్షేత్రంలోకి దిగారు. సో స్టేట్ బీజేపీకి దీని మీద సమగ్రమైన అవగాహన లేదు. బట్ ఎంత క్యాలిక్యులేటెడ్గా ఆ ప్రోగ్రామ్ డిజైన్, ముప్పై తారీఖేమో ఒక కార్యక్రమం, ఏంటది ముప్పై తారీఖు కార్యక్రమంలో ఆయన మెన్షన్ చేసింది, రాష్ట్ర వ్యాప్తంగా దీపారాధన కార్యక్రమం చేయాలి. అద్భుతమైన కార్యక్రమం. అంటే కన్సాలిడేటింగ్ the Hindus ఒక ప్లాట్ఫామ్ మీదకి, సింగిల్ ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావటం. ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు, ఆ ప్ర ఆ ప్రస్తావనే లేదు. దీపారాధన అనేది అనే కార్యక్రమంలోకి అందరినీ ఆహ్వానిస్తున్నారు ఆయన. సనాతన ధర్మం పట్ల ఆ నమ్మకము, విశ్వాసము, అలాగే దాన్ని ఆచరించాలన్న పట్టుదల, కాంక్ష ఉన్న వాళ్ళందరినీ ఆకాంక్ష పిలుస్తున్నారు ఆయన. రెండో ఒకటో తారీఖున వచ్చి ఓం నమో నారాయణ మంత్ర పఠనం చేయాలన్నారు. ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేయటం అక్రాస్ the state. ఒక రిలీజియస్ టెన్షన్ ప్రివేల్ అయిన సందర్భంలో అనవసరంగా ఈ వివాదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దారి మళ్లించే కార్యక్రమం చేపట్టినప్పుడు దానికి ప్రతిగా సమాధానం చెప్పటం కోసం ఓం నమో నారాయణ మంత్రం తీసుకోవాలని. జాగ్రత్తగా గమనిస్తే భగవద్ రామానుజుల్ని ఇక్కడ మనం కంపేర్ చేయాల్సి ఉంటుంది. ప్రపంచం మొత్తానికి ఆ రోజుల్లో పండితులు ఏది కొన్ని కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితం చేసిన ఓం నమో నారాయణ మంత్రాన్ని ఆయన ప్రపంచం మొత్తానికి చెప్పేశారు గోడకి, వాళ్ళ గురువు గారి ఆజ్ఞ ధిక్కరించి. అలా ప్రపంచాన్ని ఒకే ప్లాట్ఫామ్ మీదకి సంఘటితంగా, ఆధ్యాత్మిక ప్రపంచాన్ని ఒకే ప్లాట్ఫామ్ మీదకి సంఘటితంగా తీసుకురావడానికి ఆ రోజు భగవద్ రామానుజాచార్యులు ఎలాంటి పిలుపునిచ్చారో, ఈ రోజున్న సంక్షోభంలోంచి, ఆధ్యాత్మిక సంక్షోభం నుంచి రాష్ట్రాన్ని తేలికపరచటానికి, బయటపడేయటానికి Pawan kalyan పిలుపునిచ్చారు. ఖచ్చితంగా Pawan kalyan వెనుక సాధు సంతుల ఫోర్స్ నిలబడింది. వాళ్ళు తెర వెనకే ఉంటారు, తెర ముందుకు రారు. ఈ కార్యాచరణని అమలు చేయగల సమర్థుడైన నాయకుడి కోసం, వ్యక్తి కోసం వాళ్ళు ఇన్నాళ్ళు వేచి ఉన్నారు. ఇవాళ సరైన నాయకుడు వారికి ముందు ఒక ఆయుధంగా, సాధనంగా నిలబడ్డాడు, కనిపించాడు. అతనే Pawan kalyan. సో ఆయనకు చెప్పారు ఓం నమో నారాయణ మంత్రపఠనం, పాజిటివ్ వైబ్ క్రియేట్ చేయటం. ఇంకా మూడోది అక్టోబర్ రెండవ తేదీన నగర సంకీర్తన. అప్పుడెప్పుడో మనం ఒక రెండు మూడు దశాబ్దాల క్రితం కనుక చూస్తే నగర సంకీర్తన అనేది ఉండేది. సత్యసాయి సమాజం వాళ్ళు ప్రతి గురువారమో లేకపోతే ఆదివారమో ఒక్కొక్క ఊళ్ళో ఒక్కో షెడ్యూల్ పెట్టుకొని ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకల్లా లేచి ఓం సాయిరామ్ అనుకుంటూ నగర సంకీర్తన చేసేవాళ్ళు. అంటే ఊళ్ళో పాజిటివ్ వైబ్ ఉండాలి, మొత్తం మంచి సకారాత్మక ప్రకంపనలు కనపడాలి అనే ఉద్దేశంతో.
దాన్ని తిరిగి రివైవ్ చేస్తున్నారు Pawan kalyan. ఈ ఆలోచన రావటమే గొప్ప. దానికి షెడ్యూల్ కూడా చక్కగా ఫిక్స్ చేశారు. మూడో తేదీన ఆలయాల్లో భజన కార్యక్రమం. ఇవన్నీ ఒకప్పుడు ఉండేవే. ప్రతి శనివారము ఆదివారము మధ్యాహ్నం మూడు గంటలు నాలుగు గంటలకి రామాలయాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి భజన కార్యక్రమాలు ఉండేవి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అటువంటి కార్యక్రమాలు తగ్గిపోవటమో లేకపోవటమో, చాలా చోట్ల దాన్ని మర్చిపోవటమో జరుగుతున్న తరుణంలో సనాతన ధర్మాన్ని తిరిగి కరెంట్ జనరేషన్కి ఇంట్రడ్యూస్ చేసే కార్యక్రమం అయితే Pawan kalyan చేపట్టారు. ఇందుకు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన రుణపడి ఉండాలి. ఇదేంటి Pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉండటం ఏంటి అంటే, అసలు ఈ ఆలోచన తీసుకురావటానికి రావటానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అనాలోచిత నిర్ణయాలు, తప్పుడు విధానాలు తోటి తిరుమలని అపవిత్రం చేసే కార్యక్రమం జరిగినప్పుడు హిందూ సమాజం ఊరుకోదు, సంఘటితంగా ముందుకు కదులుతోంది. సనాతన ధర్మాన్ని కాపాడుకోవటానికి అందరినీ కలుపుకొని నేను వెళ్తాను, వెళ్ళబోతున్నాను, జరిగి తీరుతుంది అని షెడ్యూల్ ఇచ్చి మరీ ఆయన ముందరకు వచ్చాడు. అందుకనే పవన్ అన్న అడుగేస్తే మాస్ అనే మాట మనం ప్రస్తావన చేసింది. నిజమే, ఆయన అడుగేస్తే మాస్. రేపు ఎన్ని లక్షల మంది తరలి వస్తారు ఈ కార్యక్రమాలకి. అండ్ రెండోది, తెలుగుదేశం కానీ బీజేపీ కానీ ఇక్కడ గమనంలోకి తీసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పరిపాలనకి దాన్ని అంతం చేయటం కోసం జ జనసేనని మీతో జతగట్టారు. కానీ ఆయనకు సొంతంగా ఆయన ప్రభుత్వం ఫామ్ చేయలేక లేదు కాదు, కంటెస్ట్ చేయలేక కాదు. ఎంతసేపు ఇవాళకి తెలుగుదేశం నుంచి, ప్రత్యేకించి గుంటూరు కృష్ణా జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ నుంచి janasena మీద చులకన చూపుతో కూడిన మాటలు వినిపిస్తున్నాయి. అన్నీ ఆయన మౌనంగా తెలుసుకుంటున్నారు, మౌనంగా భరిస్తున్నాడు. ఒక్కొక్క వ్యవహారానికి, ఇలాంటి తప్పుడు వ్యవహారాలకి భాగస్వామ్య పక్షాల నుంచి, అంటే బీజేపీతో పెద్దగా ఆయనకి ఇబ్బంది లేదు, తెలుగుదేశం నుంచి వచ్చే ఈ అహంకారపూరిత పెడధోరణులతో కూడిన మాటలకి ఆయన చేతలతో సమాధానం చెప్తున్నారు. అందుకనే పవన్ అన్న అడుగేస్తే మాస్.